జెనసిస్లో ఎలా ట్రీట్మెంట్ చేస్తారు సర్జరీస్ లేకుండా, ఒక లైవ్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపించబోతున్నాను. సో మనతో ఉన్నారండి డాక్టర్ స్వరూప్ గారు. Hi sir.
Hello అండి.
యా, ఎలా ఉన్నారు?
I'm good, how you?
I'm so good sir. Sir, బేసిక్గా మార్కెట్లో మేము చూస్తే ఆపరేషన్స్ ఎక్కువైపోతున్నాయి, బట్ మీరేమో ఆపరేషన్సే వద్దు, అవసరం లేకుండా మేము ట్రీట్మెంట్ చేస్తామంటున్నారు.
Yeah,
సో ఏంటి సార్ ఆ ప్రాసెస్ అంతా?
that is somewhat tricky question అండి. బేసిక్గా ఏంటంటే మనకి depends on stage of disease బట్టి మన ట్రీట్మెంట్ ఉంటుంది. మామూలుగా మోకాళ్ళు అరిగినప్పుడు we have four different stages ఉంటాయి.
ఓకే.
ఒకటి స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3. వీళ్ళకి ఏంటంటే మనం they doesn't require operations బేసిక్గా. సో ఆపరేషన్స్ అవ్వకుండానే we can treat them నార్మల్గా.
Operation లేకుండానే?
యా, వాళ్ళకి అవసరం లేదు యూజువల్గా చెప్పాలంటే.
ఓకే
సో ఆపరేషన్స్ ఎవరికి రిక్వైర్మెంట్ ఉంటుందంటే స్టేజ్ 4 డిసీజ్ వాళ్ళకే రిక్వైర్మెంట్ ఉంటుంది. అంటే వీళ్ళకి ఏంటంటే మోకాళ్ళు పూర్తిగా అరిగిపోయి వంకర్లు పోయి ఇలా ఉన్న వాళ్ళకే ఆపరేషన్ సజెస్ట్ చేస్తాం.
ఓకే ఓకే.
సో మిగతా వాళ్ళ ఎవరికి ఆపరేషన్ అనేది అవసరం లేదు. సో వాళ్ళకి ఇంకా మనం టాబ్లెట్స్ ఇచ్చి ఫిజియోథెరపీ చేసుకొని అయినా పెయిన్ తగ్గట్లేదంటే then we have multiple procedures అనమాట.
సో ఇప్పుడు
అందుట్లో this is one of this is radio frequency ablation. జనాలు యూజువల్గా ఏమంటారంటే లేజర్ ట్రీట్మెంట్ అనుకుంటా ఉంటారు.
Okay.
That is what it's going on.
So ఇప్పుడు చేసే ట్రీట్మెంట్ ఏంటి?
ఇది రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అండి.
ఓకే.
బేసిక్గా ఏంటంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఒకటి థర్మల్ ఉంటుంది, ఒకటి కూలీ ఉంటుంది. What we does is coolie అనమాట.
కూలింగ్.
సో యా, కూలిఫ్ అంటే బేసిక్గా ఏంటంటే దీంట్లో నుంచి వాటర్ వెళ్తూ ఉంటుంది. మన మోకాళ్ళలో యా ఆ మిషన్ చూసారంటే ఇది ఆర్ఎఫ్ మిషన్ అంటాం అనమాట.
ఓకే.
సో ఈ మిషన్లో ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా మనకి మోకాళ్ళ నుంచి బ్రెయిన్కి 3 నరాలు ఉంటాయండి. అంటే మనకి పెయిన్ అనే సెన్స్ చేసే నరాలు.
బ్రెయిన్కి.
సో వాటిని జెనిక్యులర్ నర్వ్స్ అంటాం.
ఓకే.
యూజువల్గా మనం ఏంటంటే పిన్ పాయింటెడ్గా అల్ట్రాసౌండ్ మిషన్ అనమాట ఇది. ఈ మిషన్లో చెక్ చేసుకొని ఆ నర్వ్ని ఏదైతే మన బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తుందో నొప్పి అనే సిగ్నల్, ఆ నర్వ్ని మనం బ్లాక్ చేస్తాం.
ఇది
సో ఈ బ్లాకింగ్లో కూడా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటి థర్మల్ అంటే కన్వెన్షనల్గా వాడేది థర్మల్ అంటారు, రెండోది కూలీ అంటారు.
ఓకే.
సో ఈ కూలీ అనేది అడ్వాంటేజ్ ఏంటంటే మనకు వచ్చేసి ఈ పెయిన్ రిలీఫ్ అనేది will last very long time. మరి మీరు పేషెంట్ కూడా చూస్తూ ఉంటారు, అదే థర్మల్లో చేస్తే ఏంటంటే పేషెంట్ చాలా పెయిన్ అని చెప్తూ ఉంటారు. ఈ పేషెంట్ కంటే మినిమల్ పెయిన్ ఉంటుంది, but that should be okay and bearable అనమాట.
ఓకే. ఓకే.
సో దాంతో ఏంటంటే మనం పిన్ పాయింటెడ్గా 3 నర్వ్స్ ఏవైతే ఉంటాయో దాన్ని బ్లాక్ చేస్తాం. సో that pain అనేది పేషెంట్కి తగ్గిపోద్ది.
ఓకే.
సో అండ్ మనకి ఇంకో కొన్ని స్టేజెస్ ఉంటాయండి. ఈ పేషెంట్ చూసారంటే this is somewhat grade 4 stage.
Grade 4.
కానీ ఈ పేషెంట్కి ఎందుకు చేస్తున్నామంటే she is unfit for surgery.
Okay.
ఓకేనా? అంటే తనకి చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనమాట, health problems, where she is unfit for surgery, anaesthesia fitness కూడా లేదు.
Okay.
కానీ పెయిన్ తోటి ఎన్ని రోజులు టాబ్లెట్స్ వేసుకుంటారు, కష్టం కదా.
కష్టం.
సో దానికోసమని మనం ఈ పేషెంట్ చేస్తున్నాం.
ఓకే.
యూజువల్గా ఈ స్టేజ్ ఆఫ్ డిసీజ్కి మనం చెయ్యం.
ఓ మామూలుగా but ఈ patient body
We advise knee replacement, ఎందుకంటే that is permanent solution.
knee replace. Okay.
Whereas ఇదేంటంటే అట్లీస్ట్ పేషెంట్ ఆ కోమార్బిడిటీస్ అంటే ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి, అన్ఫిట్ ఫర్ సర్జరీ కాబట్టి మనం ఈ ప్రొసీజర్ చేసి పేషెంట్కి పెయిన్ రిలీఫ్ ఇస్తున్నాం అనమాట.
అండ్ నేను కూడా ఎక్కువగా విన్నాను సార్, జెనిసిస్కి వచ్చిన చాలామంది పేషెంట్స్ కూడా ఒక ఇంజెక్షన్తోనే ఏ సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ రికవరీ అవుతున్నారు. అండ్ అది కూడా లాంగ్ టర్మ్, ఏదో షార్ట్ టర్మ్లో అయిపోయింది ఇంకా ఇంజెక్షన్ అంటే డోసెస్ దిగింది అన్నట్లు కాకుండా చాలా ప్యూరిఫైడ్గా మీరు ఎలా ట్రీట్మెంట్ చేయగలుగుతున్నారు?
యా, సో బేసికల్లీ మా దగ్గర ఏంటంటే అండి, our specialities, we have four different people అండి. మేము నలుగురు ఉన్నాం అనమాట specialist.
Okay, 4 doctors.
Yeah, four doctors ఉన్నాం అనమాట. ఇంక చాలా చోట్ల చూస్తే ఏంటంటే అన్నిటికీ ఒకటే డాక్టర్ ఒకటే వైద్యంలాగా ఉంటుంది, but we are different people.
Okay.
Okay, and that too ఏంటంటే మా దగ్గర ఒక న్యూరో సర్జన్ ఉన్నారు, ఇద్దరు ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నాము, ఒక ఎనస్థీషియా డాక్టర్ ఉన్నాం అనమాట.
Okay.
So basically I'm orthopedic surgeon. Knee problem కాబట్టి I'm taking care of this, మోకాళ్ళు కాబట్టి.
Okay.
అదే మా దగ్గర న్యూరో సర్జన్ ఉన్నారు, you can see Shivanand Reddy అనమాట, డాక్టర్ శివానంద్ Reddy.
Hi sir.
తను వచ్చేసి న్యూరో సర్జన్. ఏదైనా పేషెంట్ మా దగ్గరికి నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్స్ ఇలా పెయిన్స్ వచ్చినప్పుడు he will look after అనమాట.
So back pains కూడా.
యా, బ్యాక్ పెయిన్స్కి, నెక్ పెయిన్స్కి అండ్ రేడియేటింగ్ షూటింగ్ పెయిన్స్ కానీ, లేదంటే పార్కిన్సన్స్ డిసీజ్ ఇలా ఉంటాయి.
ఓకే.
కొన్ని వచ్చేసి మైగ్రేన్ ప్రాబ్లమ్స్ ఉంటారు చాలామంది, వాళ్ళకి he's to take care of, తను చూసుకుంటూ ఉంటారు.
అవును, హెడేక్ ఎక్కువగా ఉంటాయి. బట్ ఈ పేషెంట్ని
సో దీనివల్ల ఏమంటుందంటే అడ్వాంటేజ్ ఏంటంటే నాకు I'm in and out, నేను ఆర్థోపెడిక్స్ గురించి చదివాను అనమాట.
ఓకే.
సో దీని గురించి నాకు బెటర్గా తెలుసు.
సో ఇప్పుడు మీరు ఏదో బ్లడ్ తీస్తున్నట్లున్నారు.
I'm not taking any blood అండి. మామూలుగా ఇంజెక్ట్ చేసి అన్ని నీడిల్ ప్రోబ్ పెట్టాను, ప్రోబ్ పెట్టి ఇందాక పాయింట్అవుట్ చేసుకున్నాను, then I'm passing another probe అనమాట.
ఓకే. ఓకే, అది పెయిన్ఫుల్ ఉండదా సార్?
సో యా, ఆ పెయిన్ చూసారుగా, పేషెంట్ చూస్తున్నారుగా.
అదే ఏమన్నా అనెస్థీషియా అట్లా?
ముందు ఇనిషియల్గా చిన్న లోకల్ ఇస్తామండి ఆ ఏరియా వరకు.
ఓకే.
దాని తర్వాత పేషెంట్ డైరెక్ట్గా మనం పాస్ చేసాం నీడిల్. నీడిల్ పాస్ చేస్తే we can look patient face కూడా ఎలా ఉంది ఏంటనేది.
యా, అదే చాలా కూల్గా రిలాక్స్డ్గా ఉన్నారు.
యా
ఓకే సార్, ఈ ఎక్విప్మెంట్స్ కూడా నేను చూస్తున్నాను, అంటే మీ దగ్గర స్పెషలైజ్డ్గా తెప్పించారని విన్నా.
యా, అంటే మనకు మార్కెట్లో ఏంటంటే చాలా సెంటర్స్ ఉన్నాయి, పెయిన్ సెంటర్స్ అన్నిట్లో ఏంటంటే థర్మల్ ఉందన్నమాట. But what we got is Cooley.
కూలీ.
So దీనికి ఏంటంటే అక్కడ చూడండి, అక్కడ ఉంది Coolif radio frequency, cooled radio frequency అని రాసి చూడండి.
అవును.
సో అన్ని చోట్ల ఏంటంటే డైరెక్ట్గా థర్మల్ చూపించి కూలీ ఉందని చెప్తున్నారు, but ours is a different story.
Okay.
మీరు క్లియర్గా చూడొచ్చు అది కూలీ అనేది.
అవును.
అండ్ హైదరాబాద్లో కూడా ఓన్లీ 1 or 2 ఉన్నాయి అంతే, అంతకంటే ఏం లేవు.
ఓకే, 2A.
Yeah,
అంటే ఇవి లైక్ స్పెషల్గా తెప్పించడానికి ఏమైనా పర్మిషన్ ఉంటుందా?
పర్మిషన్స్ ఏం లేదంటే రెగ్యులర్గా ఉంటాయి, బట్ కాస్ట్ ఎఫెక్టివ్ బేసిస్ ఉంటుంది అనమాట.
Okay okay okay.
So cost effective అంటే థర్మల్ తీసుకుంటారు, లేదు కాస్ట్ గురించి చూసుకోవాల్సిన అవసరం లేదంటే you can go for Cooley.
And ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చారనుకోండి సార్, ఇప్పుడు ఈ పేషెంట్కి మీరు ట్రీట్మెంట్ చేస్తున్నారు, సో ఇది అయిపోయాక సో కంప్లీట్గా రిలీఫ్ ఉంటుందా?
సో ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే basically we are treating pain అనమాట.
సో మనం పెయిన్ ట్రీట్ చేస్తున్నాం. ఈ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత patient will be much better with pain.
Okay, compare చేసుకుంటే
So yeah, అంతకుముందుతో పోల్చుకుంటే పేషెంట్ పెయిన్ తోటి కొంచెం బెటర్ రిలీఫ్ ఉంటుంది అనమాట. 2 డేస్ వరకు రెస్ట్ తీసుకోమంటాం పేషెంట్ని ఈ ప్రొసీజర్ చేయించుకున్న తర్వాత.
ఓకే ఓకే
దీని తర్వాత ఏం చేస్తామంటే నెక్స్ట్ పేషెంట్ వచ్చేసి 3 వీక్స్ తర్వాత మళ్ళీ ఫాలోఅప్ చేస్తాం ఈ పేషెంట్ని 3 వీక్స్ తర్వాత ఈ ప్రొసీజర్ అయిన తర్వాత.
3 వీక్స్ తర్వాత.
సో అప్పుడు మనం ఏం చేస్తామంటే we give GFC injections. Basically that is a regenerative therapy.
GFC.
This is a pain relief therapy.
Okay.
So pain relief అయిన తర్వాత then we start giving GFC అనమాట.
Okay.
GFC ఇవ్వటం వల్ల ఏంటంటే కార్టిలేజ్ అనేది ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో that పేషెంట్కి ఇంకా బెటర్గా ఉంటారు.
స్మాల్ డౌట్ సార్, ఈ కార్టిలేషన్ అంటే ఏంటి?
యా, కార్టిలేజ్ అంటే మనం జాయింట్ ఉంటుందండి.
Okay, knee joint.
Yeah, any జాయింట్కి ఏంటంటే పైన కింద బోన్ ఉంటుంది అనమాట.
అవును,
బోను బోను కాంటాక్ట్ అయితే పెయిన్ఫుల్గా ఉంటుంది. అందుకని ఇన్ బిట్వీన్ యా కుషన్ లాగా ఉంటుంది అనమాట, అదే cartilage.
అది గుజ్జు అంటారు కదా.
So that direct bone అనేది కాంటాక్ట్ లేకుండా ఉంటాయి రెండు బోన్స్.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఈ పేషెంట్ కొంచెం ఓల్డ్ ఏజ్ లాగా ఉన్నారు కాబట్టి ఓకే ఈ ఏజ్లో ఈ ప్రాబ్లం అని వినొచ్చు. కానీ మీరు చూసిన పేషెంట్స్లో యంగ్ ఏజ్ ఎవరున్నారు?
సో ఎంగేజ్ అంటే we have two different identities అండి. ఎంగేజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే that is mostly knee cap problem వల్ల వస్తారు.
Knee cap.
Knee cap, yeah. దాన్ని ఏంటంటే పెట్లో ఫిమరల్ పెయిన్ సిండ్రోమ్ అని కానీ లేదంటే కాండ్రోమలేషియా పెట్ల అని కానీ అంటారు. బట్ ఈ ప్రాబ్లం వచ్చేసి కంప్లీట్లీ బోన్ అవుట్ నీస్.
ఓకే.
ఇదేంటంటే అది కార్టిలేజ్ అనేది మెత్తబట్టడం వల్ల వస్తుంది. ఇదేంటంటే కంప్లీట్గా అరిగిపోవటం వల్ల వస్తుంది.
ఓకే, అంటే ఈ వాకింగ్లో ఈ గుజ్జు అనేది అరిగిపోతే ఈ బోన్స్ జాయింట్ అయిపోతాయి, బరువు అయిపోతుంది, పెయిన్.
ఆ గుజ్జు కంప్లీట్గా అరిగిపోయి బోన్ మీద బోన్ వచ్చేసి సో that ఆ రాపిడికి ఏంటంటే గుజ్జు నీరులాగా ఫామ్ అయిపోయి స్వెల్లింగ్ వచ్చేసి వంకర్లు వెళ్ళిపోతాయి అనమాట.
ఇన్ కేస్ ఇప్పుడు ఫోర్త్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఇలా ట్రీట్ చేస్తున్నారు, లేదంటే ఆపరేషన్. ఓకే,
ఫోర్త్ స్టేజ్ యూజువల్గా మేము ఇలా చెయ్యం, చేయరు.
అదే చెయ్యరు. బట్ ఈ పేషెంట్కి exactly.
బట్ ఈ పేషెంట్ ఏంటంటే unfit for surgery and that too financial constraints కూడా చూసుకోవాలి పేషెంట్ది.
ఓకే.
అండ్ అది కూడా ఉంది. ఇంకోటి వచ్చేసి అన్ఫిట్గా ఉంది సర్జరీకి అనేది, దానికోసం ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే, అంటే బిఫోర్ అంటే ఇప్పుడు 1 2 3 ఈ గ్రేడ్స్లో ఈ ఫస్ట్ గ్రేడ్ అంటే సిమ్టమ్స్ ఏంటి?
ఫస్ట్ గ్రేడ్ అంటే ఆన్ అండ్ ఆఫ్ ఏంటంటే చిన్నగా పాటుగా నీ పెయిన్స్ అని వస్తూ ఉంటాయి. కొంతమందికి స్టిఫ్నెస్ వచ్చింది అనమాట.
Okay.
But that will settle on its own. Exercise చేసుకొని టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోద్ది. వేరే సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్ అనేది the layer is very little అండి. ఆ రెండింటి డిఫరెన్షియేట్ అనేది యా దానికి ఏమవుతుందంటే బోను బోను దగ్గరకు వస్తూ ఉంటాయి.
ఓకే, ఇంకా దగ్గరికి వస్తుంటుందేమో.
కొంతమందికి ఏంటంటే మనం ఫిజియోథెరపీ చేసినా సరే ఎక్సర్సైజ్ చేసినా సరే ఆ స్టిఫ్నెస్ కానీ పెయిన్ కానీ ఉంటూనే ఉంటుంది.
ఓకే.
సో అది సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్లో ఉంటాయి. సో ఈ అన్ని ఎక్సర్సైజ్ యూజువల్గా వచ్చిన పేషెంట్లు అందరికీ మేము ప్రొసీజర్లు చెప్పాం.
అవును.
మామూలుగా ఏంటంటే మెడికేషన్స్ వాడుకోమంటాం అండ్ that exercise చేసుకోమంటాం.
ఓకే.
వీటన్నిటితోటి రిలీఫ్ లేకపోతేనే then we'll suggest these procedures.
Okay,
ఇంకా ఫోర్త్ స్టేజ్ అంటే డైరెక్ట్లీ బోన్ ఆన్ బోన్ అనమాట. అలా ఉంటుంది, కంప్లీట్గా వంకర కూడా పోతాయి.
అంతేలేండి, రబ్ అయిపోతుంది. అండ్ ఇంకోటి సార్, కొంతమందిని మనం చూస్తుంటాము, అంటే ఈ రోజుల్లో ఏంటి ప్రొఫెషనల్ డాక్టర్స్ ఉన్నప్పటికీ కొంతమంది ఆన్లైన్లో ఏదో కొన్ని లైక్ ఏదో రీల్స్ ఇట్లాంటివి చేసుకుంటూ సజెషన్స్ ఇస్తుంటారు.
యా,
సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. బట్ యాజ్ అ ప్రొఫెషనల్ డాక్టర్గా వాళ్ళ నీస్కి ఏదైనా చిన్న చిన్న The symptoms వస్తే సో ఫస్ట్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే సేఫ్?
యా, సింపుల్ థింగ్ అండి. మనకి వన్స్ మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి అంటే అని మనకు తెలిసిపోద్ది మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అనేది.
అవును.
So you need to limit yourself, ఓకేనా?
okay.
అంటే మెట్లు ఎక్కటం ఒకటి, కింద కూర్చోవటం ఒకటి, కింద కూర్చొని బరువులు ఎత్తటం, ఇవన్నీ చేసుకోకూడదు అనమాట.
ఓకే.
ఇంకోటి ఏంటంటే పెయిన్ కొంచెం తగ్గిన తర్వాత కొంతమంది ఉంటారండి, మామూలుగా నొప్పి రాగానే వెంటనే they will knock off physiotherapist. Physiotherapist దగ్గరికి వెళ్తారు, ఫిజియో చేయించుకుంటారు.
అవును.
చేయించుకొని బాగా అన్బేరబుల్ పెయిన్ అని చెప్పి మళ్ళీ మా దగ్గరికి వస్తారు.
ఓకే.
సో ఎప్పుడైతే సరే పెయిన్ ఎక్కువగా ఉంది అంటే అప్పుడు ఫిజియోథెరపీ చేయించుకోకూడదు. అప్పుడు చేయాల్సింది ఏంటంటే టాబ్లెట్స్ వేసుకోవటం, రెస్ట్ తీసుకోవటం. ఈ రెండు చేసుకుంటే పెయిన్ తగ్గిద్ది. పెయిన్ తగ్గిన తర్వాత చిన్న చిన్నగా ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఇప్పుడు సోషల్ మీడియాలో you can see lots of exercises, ఈ ఎక్సర్సైజ్ చేసుకున్నా సరే పెయిన్ తగ్గిద్ది అనమాట.
yeah.
సో అది కంటిన్యూ చేసుకుంటూ అంటే ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం అనేది మనం చాలా డిలే చేయొచ్చు.
ఓకే.
ఏదైతే సివియర్గా నీ చేంజెస్ వచ్చినా సరే, బ్యాక్ చేంజెస్ వచ్చినా సరే, ఈ ప్రాబ్లం అనేది డిలే చేయొచ్చు అనమాట మనం.
ఇప్పుడు కొంతమంది పేషెంట్స్ ఉంటారు సార్, ఇప్పుడు వీళ్ళని తీసుకోవచ్చు. ఇప్పుడు రెండు లెగ్స్కి పెయిన్ ఉంటే మీరు ఫస్ట్ ఎట్లా ప్రిఫర్ చేస్తారు?
So based on pain.
Okay.
So పేషెంట్స్కి ఏంటంటే అన్బేరబుల్ పెయిన్ రెండు కాళ్ళకు ఉందంటే it's better to go at a stretch.
Operation.
రెండు ఆపరేషన్ కాదు, I'm talking about stage 2 and 3.
Okay.
ఏ చిన్న మన ప్రొసీజర్స్ ఏవైతే ఉంటాయో అవి చేయించుకోమంటాం. ఇన్ కేస్ రెండు కాళ్ళకు గనక డిఫార్మిటీ వచ్చేసి స్టేజ్ 4 ఉందంటే రెండు చేయించుకోమని చెప్తాను నీ రీప్లేస్మెంట్. అది Depends upon their fitness అనమాట.
Okay.
ఇన్ కేస్ మెడికల్గా ఫిట్గా ఉంటే ఒకటి రెండు చేసుకోమంటాం, లేదంటే మా పేషెంట్ కొంచెం డిలేడ్గా చేసుకోండి అని అనస్థీషియా డాక్టర్ చెప్పారంటే ఒకటి చేసుకొని దాని తర్వాత డిపెండ్స్ అపాన్ పేషెంట్ ఫిట్నెస్ వెళ్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే పేషెంట్ మనీ పర్స్పెక్టివ్ కూడా ఆలోచించుకోవాల్సి ఉంటుంది.
అవును.
రెండు చేయించుకోవడానికి వాళ్ళకి మనీ ఫైనాన్షియల్ ఎఫోర్డ్ చేస్తున్నారు లేదా అనేది దాన్ని బట్టి కూడా ఒకటి రెండు అనేది డిసైడ్ చేస్తాం నీ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు.
ఓకే. అండ్ ఇందులో మీరు స్టార్టింగ్లో కూడా మనం డిస్కస్ చేసినట్లు ఎక్కువగా సోషల్ మీడియా ప్రభావం, అంటే ఫ్రీగా చూసేది కాబట్టి ఏదో సజెషన్స్ వస్తాయి కదా. సో ఇందులో కూడా కొన్ని ఫుడ్ టిప్స్ ఇస్తారు, పొద్దున్న ఇది తినాలి, సాయంత్రం ఇది తినాలి, మీట్లో ఈ పార్ట్ తినాలి. సో వీటి గురించి ఏమంటారు?
So I mean to say knee cartilage improve అవ్వడానికి ఏంటంటే you need to take lots of dairy products.
A sir?
Dairy products అండి, మిల్క్ ఒకటి, కర్డ్ ఒకటి, ఇవి తీసుకోవాల్సి ఉంటుంది.
డైరీ,
పన్నీర్ ఒకటి, ఇవి తీసుకోవచ్చు.
పన్నీర్.
యా, ఇంకోటి ఏంటంటే మామూలుగా వెజిటబుల్ సోర్స్ వచ్చేసి broccoli is very good for knee cartilage improvement అనమాట.
ఓకే.
ఇంకోటి ఫ్రూట్స్ అండి, ఎస్పెషల్లీ కివి ఒకటి, పైనాపిల్ ఒకటి, అవకాడో ఫ్రూట్ ఒకటి, ఇవి ఒకటి very better for knee cartilage.
Okay.
ఇంకోటి dry fruits, especially pistachio and almonds అనమాట. ఇవి this are good for knee cartilage improvement.
అంటే వీటిలో కూడా అంటే లైక్ నైట్ వాటర్లో పెట్టడం.
So yeah, knee cartilage అంటే బేసిక్గా ఏంటంటే ఈ ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ ఇవన్నీ వచ్చేసి soak over the night soak చేసుకొని, చాలామంది ఉంటారు తొక్క తీసి తినొచ్చా తీయకుండా తినొచ్చా అనేది. యూజువల్గా ఏంటంటే ఎలా తిన్నా బాగానే ఉంటుంది, బట్ తొక్కలో ఏంటంటే at least you have some extra source of vitamin E.
Okay.
So అది పోగొట్టం ఎందుకు అనవసరంగా లేయర్ తీసేసి, సో అది రెండు లేయర్తో ఉంచుకొని తినమని చెప్తాను అనమాట.
ఓకే.
సో ఫైనల్గా అంటే లైక్ ఎవరన్నా ఏదైనా నీ ఇంజురీస్ ఉండి వాకింగ్కి ఇట్లా వెళ్ళడం, ఏదో తెలియక అంటే నలుగురు వెళ్తున్నారు నేను కూడా వెళ్ళిపోదామని వాకింగ్కి వెళ్తారు. సో కొంతమంది షూ వేస్తారు, కొంతమంది షూ వితౌట్ సాక్స్ వేస్తారు, కొంతమంది అన్ఈజీగా ఉన్న ఆన్సర్ అట్లనే నడుస్తుంటారు, చెప్పల్స్ వేస్తారు. నా క్వశ్చన్ ఏంటంటే సార్, ఇట్లా పెద్దవాళ్ళు కానీ యంగ్స్టర్స్ కానీ ఎక్కువగా జిమ్స్కి వెళ్ళినా బయట వాకింగ్కి వెళ్ళినా ఎలాంటి సర్ఫేస్ మీద నడిస్తే బెస్ట్? అండ్ సెకండ్ ఏంటి నెససరీ అంటే ఆ ఫుట్ రెస్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏది ఉంటే సేఫ్?
సో మనకేంటంటే అండి, ఇప్పుడు వాకింగ్ అనేది ఇండియాలో చెప్పాలంటే మోస్ట్ కామన్ ఎక్సర్సైజ్ ఏంటంటే వాకింగ్.
అవును.
ఎక్కడ చూసినా సరే you have lots of parks అనమాట. ఎక్కడ వాకింగ్ చేస్తూనే ఉంటారు చాలామంది. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ టైం, మార్నింగ్ చేస్తారు, ఈవినింగ్ చేస్తారు. సో ఇప్పుడు మార్నింగ్ బెటరా ఈవినింగ్ బెటరా అంటే it's your call అండి. మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి అసలు ఎక్సర్సైజ్ చేసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
ఏ టైం అయితే ఏముంది ఇంకా.
అవును.
సో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనం ఏ షూ వాడాల్సింది. సో మనకి పెయిన్ రానంత వరకు anything is okay.
Okay.
Okay, ఒకసారి మనం వాకింగ్ చేసుకుంటేనే పెయిన్ స్టార్ట్ అవుతుంది అంటే it's better to have a cushion shoes అండి. అంటే లోపల బాగా మెత్తగా ఉండేలా చూసుకోవాలి.
ఓకే.
అండ్ షూలో కూడా ఆర్చెస్ ఉంటాయి అన్నమాట.
యా, ఆ ankle bare foot arch.
Arch maintenance చేసుకునేలాగా షూస్ ఉండాలి.
ఓకే.
సో ఎలాంటి సర్ఫేస్ అంటే ఫ్లాట్ సర్ఫేస్ ఇంపార్టెంట్ అండి. కొంతమంది ఏంటంటే వాకింగ్ చేసేటప్పుడు ఇలా ఎత్తులు పల్లాలు ఉంటాయి, అవి అవాయిడ్ చేయటం బెటర్.
ఓకే.
ఎందుకంటే మనకి మామూలుగా నడిచేటప్పుడు మనం 70 kgs ఉన్నామంటే అలా నడుస్తుంటే నార్మల్ వెయిటే పడుతూ ఉంటుంది మోకాళ్ళ మీద. అదే కనుక మనం ఎత్తులు పల్లాలు ఈ సర్ఫేస్ మీద వెళ్తుంటే ఏమవుతుందంటే మన వెయిట్ కంటే at least 3 to 4 times of weight మన మోకాళ్ళ మీద పడి స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
సో ఇవన్నీ ఎవరికంటే వన్స్ మోకాళ్ళ పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత, స్టార్ట్ అవ్వకముందు మనం ఎలా చేసినా ఓకే, స్టార్ట్ అయినాయి అంటే సో మనకి కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఫ్లాట్ సర్ఫేస్ వాడటం బెటర్. అండ్ మడ్ సర్ఫేస్ ఒకటి అట్లా వాక్ చేయొచ్చు.
ఓకే.
అండ్ కాంక్రీట్ ఒకటి, సిమెంట్ రోడ్స్ ఒకటి, వీటి మీద ఏంటంటే వాక్ చేయకుండా ఉండటం బెటర్.
అవును, ఇది చెప్తారు,
ఎందుకంటే గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది అండ్ నీ కూడా స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అదురుతుందేమో. Okay, done done sir. And వీళ్ళకి ఇప్పుడు ఇక్కడికి మోకాళ్ళ నొప్పులతో ట్రీట్మెంట్కి వచ్చినా సరే ఇప్పుడు అదర్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నారు కదా, సో ఇక్కడ అంటే గ్రేడ్ 4 అది కూడా ఆపరేషన్కి సెట్ అవ్వరు.
యా.
ఇన్ కేస్ గ్రేడ్ 3 గ్రేడ్ 2 అట్లా ఉంటే సో వాళ్ళకి డయాబెటీస్ కానీ something extra other health issues ఉంటే మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
సో గ్రేడ్ 2 గ్రేడ్ 3 అంటే వాళ్ళకి ఓన్లీ ఎక్స్ట్రీమ్ మోషన్సే లిమిట్ అవుతాయి, not the normal ones. వీళ్ళకి ఏంటంటే ఎక్సర్సైజ్ చేసుకోమని చెప్తాం, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, అంత పెయిన్స్ ఏమి ఉండవు.
ఓకే.
అండ్ కుదిరితే సైక్లింగ్ కూడా చేసుకోమంటాం. Cycling and swimming are very good for knees అనమాట.
ఓకే.
ఈ రెండు చేసుకుంటే మనకి మోకాళ్ళ అరుగుదల అనేది ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అవి రెండు చేసుకోవడం వల్ల మన మజిల్స్ ఏవైతే ఉంటాయో నీకు సపోర్ట్ చేసే మజిల్స్ అవి స్ట్రెంగ్తన్ అవుతాయి అనమాట.
Okay. ఓకే.
అవి స్ట్రాంగ్ అవటం వల్ల ఏమవుతుందంటే బోన్ చేయాల్సిన పని this will take over.
Okay.
దానివల్ల ఏంటంటే మనకి నీ పెయిన్స్ నుంచి will be much better ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే.
Okay. And final question sir, అంటే బేసిక్గా నేను చూసిన వాళ్ళల్లో రైస్ తింటే మోకాళ్ళ నొప్పులు వస్తాయి, చపాతీ తింటే మీరు కాళ్ళు బాగుంటాయి, దీనిలో కార్బ్స్ ఇట్లా అంటారు కదా, మీ ప్రిఫరెన్స్ ఏంటి? అంటే ఒక ఏజ్ పెరిగినాక చపాతీ అంటారు, రైస్ అంటారు, బట్ యాజ్ ఎ డాక్టర్ me suggestion ఏంటి?
సో నార్మల్గా ఏంటంటే అండి, ఇంకా రైస్ తోటి that is no way related with knee cartilage అనమాట.
Yeah!
మామూలుగా రైస్ కార్బ్స్ ఎక్కువ తింటే ఏమవుతుందంటే, రైస్ అని, షుగర్స్ అని, ఈ చపాతీ అయినా సరే, వీటిలో ఏంటంటే కార్బ్స్ ఎక్కువ ఉంటాయి. కార్బ్స్ ఎక్కువ ఉంటే వెయిట్ పెరుగుతాం.
Okay.
Wait పెరగటం వల్ల మోకాళ్ళ మీద బరువు ఎక్కువ పడుతుంది కాబట్టి అయ్యొద్దు ఇయ్యొద్దు అంటారు.
Okay.
But exercise చేసుకొని మంచి ఫుడ్ తీసుకుంటే you can have whatever you want, ఏదైనా తీసుకోవచ్చు. But you need to be within బిఎంఐలో ఉండాల్సి ఉంటుంది అనమాట.
Okay. But thank you so much sir.
Yeah, it's okay.
So చూస్తున్నారు కదండి. సో మీలో కూడా చాలా మంది ఉంటారు, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, బ్యాక్ పెయిన్స్ ఉంటాయి. సో పెయిన్ రిలీఫ్ మేనేజ్మెంట్ మీద మీరు ఎక్కడికైనా విజిట్ చేయాలి. సో ఒక్కసారి విజిట్ అయితే 100% మళ్ళీ అంటే లైక్ మ్యాక్సిమం వాళ్ళు తిరిగి రారు కదా సార్?
Yeah, definitely.
నేను వినింది అయితే అదే.
అంటే తిరిగి రారంటే వచ్చి మాకు thanks చెప్పారు.
యా, అది ఆ గుడ్ కన్సర్న్, వెరీ హ్యాపీ.
<laughs>
ఎందుకంటే యాజ్ ఎ డాక్టర్గా మీరు ప్రొఫెషన్లో కూడా సక్సెస్ అయినట్లు.
యా.
సో ఇలా జెనీస్కి చాలా మంది వస్తున్నారు. కూకట్పల్లిలో ఈ బ్రాంచ్ ఉంది. సో మీకు ఏదన్నా ఉంటే జస్ట్ ఒకసారి విజిట్ చేసి చూడండి ఎలా ట్రీట్ చేస్తారు. ఇక్కడ చాలా మంది డాక్టర్స్ ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక స్పెషలైజేషన్ కూడా ఉంది. సో స్వరూప్ సార్ చెప్పిన మాటలు విన్నాక, సో మీకు ఏదన్నా ఇన్సిడెంట్స్ ఉన్నా, మీరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా మోకాల నొప్పులు ఇలాంటివి ఉన్నా సరే ఒక్కసారి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. So it will be helpful for them అని నా ఒపీనియన్. సో మరి ఈ వీడియో చూసాక, సార్ చెప్పిన మాటలు విన్నాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.